నాడు నేడు సిచ్యువేషన్ చూసేటప్పటికి ఎప్పుడు జరగని విధంగా, అంటే ఈరోజు ఒక అమెరికాతోటి వెళ్ళి స్కూల్ స్టూడెంట్స్, ఇక్కడ గిరిజనులు కావచ్చు, లేదంటే ఒక మైనారిటీ పీపుల్స్ కావచ్చు, వాళ్ళని కూడా యుఎస్ వరకు పంపించి అక్కడ మాట్లాడడానికి కలిగించారనంటే అది చాలా గొప్ప విషయం. అయితే ఈరోజు చాలామంది ఏమంటున్నారంటే మంచి మంచి ప్రొఫెసర్స్ కానీ ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ, ఒకవేళ జగన్ గవర్నమెంట్ ఏం తేడా జరిగినప్పటికీ స్కూల్ పిల్లలకి చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు పరిగెట్టుకుంటూ వెళ్తున్నారు, అది ఏమైనా డ్యామేజ్ జరిగితే మొత్తం కొలాప్స్ అయిపోద్ది అనే భయంతో ఉన్నారనమాట. అయితే జగన్ గారి యొక్క నమ్మకం, సీఎం గారి యొక్క నమ్మకం ఏంటంటే అమ్మఒడి కావచ్చు, లేదంటే వసతి దీవెన కావచ్చు, స్కూల్ రియంబర్స్మెంట్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, 108 కావచ్చు, వీళ్ళందరికీ నేను మెయిల్ చేశాననే కాన్సెప్ట్ ఆయనకుంది. మేము మొన్న సభా ప్రాంగణం నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలామంది ఎక్కడి నుంచి చీపురుపల్లి అన్నారు, చాలామంది ముసలు కానీ పేదవాడు బాగుండాలంటే మాకు జగన్ గారే సీఎం కావాలని మేము దాదాపుగా చాలామందిని మేము మాట్లాడుతూ అడుగుతూ ఉంటే పేదవాడు బాగుండాలంటే సీఎం గారు రావాలి అని. మేము ఆ సభలో చూస్తే లక్షల మంది జనాలు అసలు ఒక్క నిమిషం కూడా అలసిపోకుండా ఆ వెయిటింగ్ కానీ, ఆ కూర్చోవడం కానీ, వినడం కానీ చాలా బాగా రెస్పాండ్ వచ్చింది. ప్రతిపక్షాలు చాలామంది దిగిపోతాడు, రావు 1 7 8 అంటూ ఉంటారు. మాకు 118 నుంచి 165 సీట్లు కంపల్సరీ మేము కొడతాము. మళ్ళీ సీఎం గారు కంపల్సరీ ఆ స్థానంలో కూర్చుంటారు. కేవలం పేదవాడికి నేను బాగు చేశాను, నా వల్ల పేదవాడు బాగుపడ్డాడనే కాన్సెప్ట్ మాత్రమే సీఎం గారి దృష్టిలో ఉంది. మేము అదే ఫాలో అవుతున్నాం. రాజధాని వచ్చేటప్పటికి రాజధాని కావచ్చు, ఇల్లులు కావచ్చు, పేదవాడికి ఇల్లు కట్టాలని ఇల్లు ఇస్తూ ఉన్నప్పుడు ఇంకోటి కేసు వేస్తే మనం చేయగలిగింది ఏముందండి? ఇప్పుడు ఇల్లు ఎవరైనా సరే ఎనీ గవర్నమెంట్ ఒక పేదవాడికి ఇల్లు ఇవ్వాలనుకుంటుంది. ఇల్లు ఇవ్వాలనుకుని ఇల్లు గురించి తాపత్రయపడి వాడికి ఇల్లు ఇవ్వాలంటే నువ్వు ఇంకోటి కేసు వేస్తే అది ఇటు కాకుండా అయిపోతుంది అనమాట. గవర్నమెంట్ అనేది 5 yearsలో అన్నీ చేయలేదు. ఈ మధ్యలో మనకి కోవిడ్ అనేది వచ్చింది. కోవిడ్ 2 years Covid అంతా కూడా డ్యామేజ్ చేసిన అదే సచివాలయం, అదే వాలంటీర్స్ తోటి చాలామందికి బెనిఫిట్ అందించడం జరిగింది. కేవలం వాళ్ళు ఉన్నారు కాబట్టి. వాళ్ళు లేకపోతే వేరే గవర్నమెంట్స్లో, వేరే స్టేట్స్లో చూస్తే చాలామంది విపరీతంగా ప్రజలు చనిపోయినారు. చాలామంది స్టేట్లతో పోలిస్తే మన స్టేట్ చాలా రేటింగ్ తక్కువ ఉండే చనిపోయిన దాంట్లో పోలిస్తే. కాబట్టి ఈ విధంగా అన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు, అన్నిటికీ బాగుంటాయి. గవర్నమెంట్ పథకాలు అన్నీ కావాలి అని అంటే మళ్ళీ జగన్ గారు ఆ స్థానంలో కూర్చోవాల్సిందే. డ్వాక్రా వాళ్ళకి కావాలన్నా, రైతులకు కావాలన్నా, రుణమాఫీ కావాలన్నా, స్కూల్ స్టూడెంట్స్ కావాలన్నా, ఫీజు రీయింబర్స్ కావాలన్నా, రాజధాని కావాలన్నా, ఏది అయినా సరే కానీ సీఎం గారితోనే అవుతుంది. ఆయన మళ్ళీ ఆ సీట్లో కూర్చోవాలనేదే ఆయన కాన్సెప్టు, ప్రజల కాన్సెప్టు, తెలుగు ప్రజలు అందరూ కోరుకుంటున్నారు అదే కాన్సెప్ట్. రోడ్స్ అన్నీ బాగున్నాయి, ప్రతి రోడ్డు కూడా చాలా క్లియర్ కట్గా ఉన్నాయి. ఒక స్టేజ్ మీద బలంగా మైక్ పట్టుకొని ఒక నిజాన్ని చెప్పాలంటే చాలా ధైర్యం కావాలి. ధైర్యవంతుడు మాత్రమే నిజం చెప్పగలుగుతాడు.
ధైర్యవంతుడు మాత్రమే నిజం చెప్పగలుగుతాడు. ఒక అబద్ధాన్ని నిజం చెప్పాలంటే ఆయన చెప్పలేడు అనమాట. అలాంటిది ఒక సీఎం గారు ఆ స్టేజ్ మీద నించొని నేను ఒంటరిగా పోరాడుతున్నాను, ఇంతమంది ఉన్నా నేను అర్జున్ని కాబట్టి నేను ఇంత ధైర్యంగా ఉన్నాను, నేను మంచి చేశాను కాబట్టి ఇంత ధైర్యంగా ఉన్నాను, నేను మంచి చేయగలిగాను కాబట్టి ఇంత ధైర్యంగా ఉన్నానని చెప్పి ఆయన ఆ మాట చెప్పడం జరిగింది.
అంటే దీని మీద కొంచెం ప్రచారం చేస్తున్నారు సార్. అంటే ఆయన అర్జునుడు కాదు, రాష్ట్రానికి పట్టిన పరిస్థితి.
ఇప్పుడు వాళ్ళందరూ కూడా పొత్తుల గురించి పరిగెట్టుకుంటున్న వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు 100 అంటారు, ఏం చెప్పాలో తెలియట్లేదు. ఇప్పుడు ఆ మాట అనగలుగుతున్నారు తప్ప డెవలప్ లేదని ఏం చెప్తున్నారు? డెవలప్ లేదు, డెవలప్ లేదు, ఏం డెవలప్ లేదు? స్కూల్స్ చూస్తే డెవలప్ కనిపిస్తున్నాయి. విశాఖపట్నం రోడ్స్ చూసారు ఎంత నీట్గా ఉన్నాయి, ఎంత బాగా సుందరంగా తయారైంది. బీచ్ రోడ్స్ కానీ రోడ్స్ కానీ అన్నీ కూడా ఇవే డెవలప్ అంటే. డెవలప్ అంటే సీఎం గారు ఏమన్నారు, ఈ రోజు కంటే రేపు ఇంకా బాగున్నామా లేదనేది మనకు డెవలప్మెంట్ అని అన్నారు. 4 మేడలు కట్టేసి బిల్డింగ్లు కట్టేస్తే డెవలప్మెంట్ కాదు కదా అనేది ఆయన concept.
Please subscribe Dot News.